హలో అండి, welcome to my channel GAYATHRI'S KITCHEN VLOGS. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తుంది కదండి, ఈ స్వీట్ అయితే చేస్తున్నారు. సో నేను కూడా చేద్దామని అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇదేంటో తెలుసు కదా, కునాఫా అండి. కునాఫా స్వీట్ అయితే చేశాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇందుకోసం అయితే ఏం కావాలో నేను చూపిస్తాను చూడండి. ప్రాసెస్ అయితే చెప్పే ముందు ఫస్ట్ అయితే ఇది నెయ్యి అండి, నెయ్యి కావాలి, ఇంకా మొజరిల్లా చీజ్ కావాలి, ఇంకా 1 కప్ షుగర్ కావాలి, ఇంకా ఫ్రెష్ క్రీమ్, ఇంకా మెల్టెడ్ బటర్, తేనె అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే సేమియా తీసుకున్నాను. కునాఫా సేమియా అని సపరేట్గా దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నేనైతే సూపర్ మార్కెట్లోనే తీసుకున్నాను. ఇదంతా కూడా బాగా స్మాష్ చేసుకోవాలండి, మొత్తం విరగట్టేసుకోవాలి చిన్నగా. ఇందులో కొంచెం నెయ్యి ఇంకా మెల్టెడ్ బటర్ అయితే వేసుకున్నాను. ఒక 2 స్పూన్ నెయ్యి ఇంకా 2 స్పూన్ మెల్టెడ్ బటర్ అయితే వేసి బాగా కలపాలి. బటర్ లేకున్నా నెయ్యితో ఒకటి కలుపుకున్నా ఓకే అండి, నెయ్యి లేకున్నా కూడా బటర్ వేసి కలుపుకున్నా కూడా ఏం కాదు. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట మొత్తం. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో నేను వెరైటీగా స్వీట్స్ ఇంకా కుకింగ్ అయితే చేస్తున్నాను, వెరైటీస్ అయితే. సో నచ్చితే లైక్ చేయండి. ఇదంతా కలిపేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే దాంట్లోకి స్టఫ్ కోసం అయితే పేస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి, టెక్స్చర్ అయితే. అందుకోసం నేను పావు లీటర్ పాలు అయితే తీసుకున్నాను. స్టవ్ మీద అయితే బాండి పెట్టి బౌల్ పెట్టేసి హాఫ్ లీటర్ పాలు అయితే వేసాను. పాలు వేడెక్కాక ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ వేయాలి. నేను క్రీమ్ అయితే సపరేట్గా షాప్లో తీసుకోలేదండి. డైలీ పాలు కాగబెట్టి పెట్టేస్తాను కదా, అందులో నుంచి మీగడైతే తీసి సపరేట్గా పెడతాను. సో ఆ మీగడని నేను గిలక్కొట్టి క్రీమ్లా చేసి వేసాను. చేసుకోవచ్చండి, ఇలా కూడా క్రీమ్ చేసి మనం అందులో వేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్ ఫ్రెష్ క్రీమ్ అయితే వేసాను కదా. ఇదంతా మంచిగా కలుపుతూ ఉండాలి. ఒక 2 స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేసాను. కార్న్ఫ్లోర్ పిండి ఉంటుంది కదా, అది 2 స్పూన్స్ అయితే వేయాలి. ఉండలు వస్తుంది కాబట్టి కొంచెం మంచిగా కలుపుతూ ఉండాలండి. విస్కర్తో కలిపితే బాగుంటుందని చెప్పేసి నేనైతే విస్కర్తో కలిపాను, ఉండలు లేకుండా. ఇందులో వచ్చేసి మనం పాలు వేసాము, ఇంకా ఫ్రెష్ క్రీమ్ అయితే వేసాము, కార్న్ఫ్లోర్ వేసాము కదా. ఇప్పుడు వచ్చేసి మొజరిల్లా చీజ్ అయితే వేసానండి 1 కప్పు. ఇది వచ్చేసి చీజ్ అండి. చీజ్ వేసి బాగా కలపాలి. ఇంకా అదంతా కూడా టెక్స్చర్ దగ్గరగా వచ్చే వరకు అయితే కలపాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాను. అలా ఉండలు లేకుండా బాగా కలుపుతూ పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా పాలు అవన్నీ కూడా బాగా చిక్కబడిపోతాయండి, దగ్గరకు వచ్చే వరకు అయితే కలపాలి. ఫస్ట్ టైం ట్రై చేశానండి, స్వీట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు. కొత్తగా ఉంది రెసిపీ. చూడండి దగ్గర పడిపోతుంది అంతా కూడా, పేస్ట్లా వచ్చేస్తుంది కదా, క్రీమీ క్రీమీగా.
ఇదంతా కూడా మనం అక్కడ సేమియాలో స్టఫ్ చేసుకోవాలి. రెడీ అయిందండి, క్రీమ్ అయితే రెడీ అయింది దానిలో పెట్టడానికి. ఇప్పుడు మనం ఏ బౌల్ అయితే అందులో ఫస్ట్ పెడతామో దానికైతే బటర్ అయితే అప్లై చేయాలి. నేను వచ్చేసి ఓవెన్లో పెడుతున్నానండి, స్టవ్ పై చేయట్లేదు. సో ఓవెన్ బౌల్ అయితే తీసుకున్నాను, దానికి బటర్ అయితే అప్లై చేశాను. ఇప్పుడు ఆ సేమియా అంతా మనం మిక్స్ చేసి పెట్టాం కదా, అది కింద కొంచెం ఎక్కువగా లేయర్ వేయాలి. 2 పార్ట్స్గా సపరేట్ చేసుకొని కొంచెం కింది పోర్షన్ అనేది ఎక్కువగా వేయాలన్నమాట. స్లోగా ప్రెస్ చేస్తూ అదంతా కూడా ఒక ఈవెన్గా అయితే చేయాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న టెక్స్చర్ అయితే ఉంది కదా సాఫ్ట్ది, అదైతే ఇందులో ఫిల్ చేయాలి. పైన స్ప్రెడ్ చేసి అది కూడా స్లోగా అనాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది వేసుకున్నాక మళ్ళీ మిగతా సేమియా కూడా పైన మళ్ళీ ఇంకొక లేయర్లా అయితే వేసుకోవాలి. పైన వేసేది కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదండి, కింద మాత్రం కొంచెం బేస్ ఎక్కువనే ఉండాలి. ఇది మొత్తం అయితే వేస్తూ ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేయాలి. ఓవెన్ అయితే నేను ముందుగానే ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ అయితే చేసి పెట్టాను. 5 మినిట్స్ అయిపోయాక ఇది వచ్చేసి ఓవెన్లో అయితే పెట్టానండి.
300 టెంపరేచర్ అయితే మెయింటైన్ చేసి ఒక ఫస్ట్ 10 మినిట్స్ పెట్టానండి ఇందులో. తర్వాత మళ్ళీ మనం ఇంకో సైడ్ కూడా అలాగే హీట్ చేసుకోవాలి కాబట్టి హాట్ బ్లాస్ట్ అయితే ఆన్ చేసి ఇంకా మైక్రోవేవ్ అయితే ఆన్ చేసి పెట్టేశాను. 10 మినిట్స్ పెట్టాను. సో చూడండి, 10 మినిట్స్ అయ్యాక బయటికి తీసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలి కాబట్టి నేను ఇంకొక ప్లేట్ అయితే తీసుకున్నాను. అందుకు దానికి కూడా బటర్ అయితే అప్లై చేయాలి. ఫ్లిప్ చేసుకోవాలి దాన్ని. ఇప్పుడు మనం చూడండి, ఓవెన్ ప్లేట్ అయితే తీసుకున్నాను. అందులో ఇది రివర్స్ అయితే చేశాను. చాలా నీట్గా వచ్చింది. ఆ చీజ్ అదంతా కూడా ఇక్కడ బయటికి ఎక్కువ రాకుండా చాలా మంచిగా వచ్చిందండి. మళ్ళీ దాన్ని ఒకసారి కొంచెం మోల్డ్ చేసుకుంటే, కరెక్ట్గా సెట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ సేమ్ టెంపరేచర్ మెయింటైన్ చేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడు షుగర్ సిరప్ అయితే రెడీ చేయాలి. పక్కకు ఒక కప్పు షుగర్ అయితే వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. సిరప్ చేసుకోవాలి కదండి, షుగర్ సిరప్, అందుకోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఎక్కువగా ఏం అవసరం లేదండి. షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ హనీ అయితే వేసాను అనమాట, మంచి ఫ్లేవర్ కోసం.
ఎక్కువగా తీగ పాకం కూడా అవసరం లేదండి. నార్మల్గా మెల్ట్ అయ్యి కొంచెం కొంచెంగా సిరప్లా అవుతే సరిపోతుంది. కంప్లీట్గా కూడా అవసరం లేదు చిక్కగా. ఇప్పుడు చూడండి, 2 టేబుల్ స్పూన్ అయితే నేను తేనె వేసాను. అది ఓవెన్లో పెట్టేసాను కదండి. సో ఈ టైంలో అయితే ఇది ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది, ముందుగా చేసుకోవాల్సిన అవసరం లేదు. సిరప్ అయితే రెడీ అయింది. ఇంకా ఇంతవరకు చూస్తున్నారు కదా, సో నచ్చితే లైక్ చేయండి. 10 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇదైతే తీసి బయటికి పెట్టేశాను. ఇప్పుడు దీని మీద అయితే మనం సిరప్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆ సిరప్ని అయితే నేను ఒక గ్లాస్లో తీసుకున్నాను. మొత్తం అంతా కూడా మెల్లిగా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన పిస్తాతో అయితే గార్నిష్ చేస్తాను. సో మీరు ఇంకా దేంతో గార్నిష్ చేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. సో నేనైతే సజెస్ట్ చేస్తున్నాను, చేసుకోండి మీరు కూడా ఎవరైనా చేయాలనుకునే వాళ్ళైతే. నచ్చితే లైక్ చేయండి నేను చేసే ప్రాసెస్ మీకు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. చూడండి, అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది. Thank you so much for watching అండి. Bye, have a nice day.